అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అనేది జరిగింది. మరి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు తీసుకుని కేబినెట్ ఆమోదంతో మనం ముందుగా చెప్పుకున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుగానే ప్రకటించినట్లు రెండు పథకాలకు కూడా డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు పథకాలకు నిధులైతే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా మనము అందరికీ ఉపయోగపడేటువంటి పథకం, ముఖ్యంగా విద్యార్థులకు ఉపయోగపడేటువంటి పథకం, ఎందుకంటే స్కూళ్ళు తెరుస్తున్నారు కాబట్టి ఈ పథకానికి సంబంధించి మనకు చాలామంది మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క పథకానికి సంబంధించి నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు కేబినెట్లో ఆమోదం అయితే తెలిపి జూన్ 12న ఈ యొక్క పథకానికి చెందినటువంటి డబ్బులను ప్రతి తల్లి ఖాతాకు కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. మరి మొత్తానికి ఈరోజు talliki vandanam పథకానికి సంబంధించి కేబినెట్లో ఏం చర్చించారు, ఏ నిర్ణయాలు తీసుకున్నారు, మరి అర్హుల జాబితా రాబోతోంది. అలాగే అర్హుల జాబితా వచ్చిన తర్వాత మీ దగ్గర నుంచి ఒక 6 రకాల ప్రూఫ్స్ అయితే ప్రభుత్వం తీసుకోబోతోంది. మరి ఆ ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏం చేయాలి, మరి కేబినెట్ ఆమోదంతో ఎవరికి talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, ఎవరికి ఒక పథకానికి సంబంధించిన డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్లు ఉంటే డబ్బులు వస్తాయి, ఏ బ్యాంక్ అకౌంట్ లేకపోతే డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి మనకు talliki vandanam పథకానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు తెలుసుకోవడానికి మీ derangula Mahesh ఛానల్ మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్నటువంటి పథకం మరొక వారం రోజుల్లో యొక్క పథకానికి సంబంధించిన నిధులు జమ కాబోతున్నాయి కాబట్టి మరింత సమాచారాన్ని ఇప్పుడు ప్రభుత్వం ప్రకటించినటువంటి కేబినెట్లో నిర్ణయించినటువంటి అంశాలన్నీ కూడా మీకు వివరిస్తాను. వీడియోను చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చేస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. మరిన్ని అప్డేట్స్ మీకోసం మీ derangula Mahesh channel genuine information అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీకు వివరాలు అయితే అందిస్తూ ఉంటాను. మరి కేబినెట్ నిర్ణయం ప్రకారం talliki vandanam పథకానికి సంబంధించిన 15,000 రూపాయలను ఎవరికి విడుదల చేస్తున్నారు, ఎవరికి విడుదల చేయట్లేదు, మరి అర్హుల జాబితా అనేది ఏ తేదీన విడుదలవుతుంది, అర్హుల జాబితాలో పేర్లు వచ్చాయా లేదా అని చెప్పి ఎలా చూసుకోవాలి, దాంతోపాటుగా మనకు talliki vandanam పథకానికి సంబంధించి మనకు ఈరోజు సాయంత్రంలోగా మీరు ఒక పని చేయాలి, అది తెలియజేస్తాను. అలాగే అర్హుల జాబితా వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు ఓపెన్ అయ్యే రోజునే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని ప్రభుత్వం చూస్తుంది. కాబట్టి మీరు అందరూ కూడా మీరు తల్లులు ఎవరైతే విద్యార్థులు ఉంటారో ఆ విద్యార్థుల తల్లులు ప్రతి ఒక్కరు కూడా ఒక 6 ప్రూఫ్స్ అనేటివి ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకోండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో talliki vandanam అనే పథకాన్ని తీసుకొస్తాం, గత ప్రభుత్వం Ammavodi అని చెప్పి ఒక పిల్లాడికి మాత్రమే 15,000 రూపాయలు ఇస్తే, ఇక్కడ మన కూటమి ప్రభుత్వం మనం మహిళలందరికీ కూడా అంటే విద్యార్థులకు చదువుకు ఎంతగానో ఉపయోగపడేటువంటి ఈ యొక్క పథకాన్ని మనకు ఒక్కొక్క పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున talliki vandanam అనే పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి talliki vandanam పథకానికి సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి ప్రతి తల్లికి కూడా ఇక్కడ నిన్న కేబినెట్లో కూడా చర్చించి ఈ యొక్క పథకానికి అవసరమైనటువంటి ఒక 9,400 కోట్ల రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసి పరిపాలన అనుమతులు అయితే మంజూరు చేసింది. ఇక స్కూళ్ళు తెరిచిన రోజే ఈ యొక్క పథకాన్ని ప్రారంభిస్తున్నట్లు మరి కన్ఫామ్గా ప్రభుత్వం అయితే చెప్పేసింది. మరి ఈ యొక్క పథకం ద్వారా ముఖ్యంగా మహిళలు అంటే తల్లుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు వస్తున్నాయి కాబట్టి మనకి ఎవరైతే విద్యార్థులు గత విద్యా సంవత్సరంలో అంటే ఈ వేసవి సెలవులు కదా, ఇప్పుడు ఈ వేసవి సెలవుల కంటే ముందు ఎవరైతే పిల్లలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివారో ఆ పిల్లలకు మాత్రమే ఈ talliki vandanam పథకం అనేది వర్తిస్తుందన్నమాట. కాబట్టి మహిళలు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి తల్లులు. ఎందుకంటే మనకు ఇప్పుడు స్కూల్లో చేర్చే పిల్లలకి ఇస్తారేమో అని అనుకుంటున్నారు. ఇప్పుడు చేరే పిల్లలకు కాదు, 12వ తారీఖున స్కూళ్ళు ఓపెన్ అవుతాయి కదా, స్కూళ్ళు ఆల్రెడీ ఇంటర్ కాలేజీలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు చదువుతున్నటువంటి పిల్లలు కాదు, గత ఏడాది చదివినటువంటి పిల్లలకు ఈ యొక్క talliki vandanam పథకాన్ని అయితే ఇస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి పూర్తి ఏర్పాట్లు చేశారు, డబ్బులు కూడా విడుదల చేసేశారు నిన్న. మరి 12వ తారీఖున అయితే ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నాయి. మరి ప్రతి తల్లి కూడా మనకు ఒక 6 రకాల ప్రూఫ్స్ అనేది సిద్ధంగా పెట్టుకోవాలని చెప్పారు. మరి ఈరోజు సాయంత్రంలోగా మీరు ఈ యొక్క పని కూడా చేయాల్సి ఉంటుంది. మరి ఏం చేయాలని చూస్తే ముఖ్యంగా ప్రతి తల్లి కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా డీబీటీ ద్వారా అకౌంట్లోకి వస్తాయి కాబట్టి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేసుకోవడానికి అంటే అకౌంట్లోకి రావాలి అంటే తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావడానికి మీరు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి ఎన్పిసిఐ లింక్ అనేది మీ బ్యాంకు ఏ అకౌంట్ ఉంటుందో, ఏ బ్యాంక్ అకౌంట్ మీకుందో ఆ బ్యాంకులోకి వెళ్ళి సంప్రదించవచ్చు. లేదంటే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి ఈ విధంగా కనుక మీరు చెక్ చేసుకుంటే మీకు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తే, లేకపోతే ఈ talliki vandanam పథకానికి సంబంధించిన డబ్బులు రావు. ఇక ప్రతి తల్లికి కూడా ఇద్దరు పిల్లలు ఖచ్చితంగా ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. మరి ఇద్దరు పిల్లలకు కూడా ఒక్కొక్క తల్లి ఖాతాకు కూడా 30,000 రూపాయలు అకౌంట్లోకి వస్తున్నాయి కాబట్టి ప్రతి విద్యార్థికి కూడా అంటే ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూల్లో చదివేటువంటి ఇద్దరు పిల్లలకు కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. కాబట్టి ఎవరు కూడా తల్లులు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు ఇక్కడ. కాబట్టి రెండు స్కూళ్ళలో చదువుతున్నటువంటి ప్రభుత్వ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, ప్రభుత్వ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీలు 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా చదివి ఉండాలి. 75% హాజరు అనేది ఉండాలన్నమాట. మరి 75% హాజరు కనుక లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి talliki vandanam పథకానికి సంబంధించిన నిధులు మీ అకౌంట్లోకి అయితే రావన్నమాట. మరి talliki vandanam పథకమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 6 రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలని చెప్పి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి talliki vandanam పథకానికి సంబంధించి రేపు పూర్తి స్థాయి అర్హుల జాబితా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి 12 రోజులు, 12వ తారీఖున అంటే మరొక 6 రోజుల్లో యొక్క పథకం అమలవుతుంది. కాబట్టి ఈ అర్హుల జాబితా కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వస్తుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నటువంటి తల్లులకు మాత్రమే, అంటే ఎవరి పేర్లు అయితే విద్యార్థుల పేర్లు ఎవరి పేర్లు అయితే ఉంటారో వారి యొక్క తల్లి ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా అలర్ట్గా ఉండండి. ఇప్పటికే మనకు తల్లులంతా కూడా రెడీగా ఉన్నారు. ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తే ఆర్థికంగా ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నారన్నమాట. ఎందుకంటే ఈ నెలలోనే స్కూళ్ళు తెరుస్తారు. స్కూళ్ళకు అంటే కొంతమంది ప్రభుత్వ స్కూల్లో చదివించేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, కొంతమంది ప్రైవేట్ స్కూల్లో చదివించేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. కాబట్టి స్కూల్లో చేర్పించాలి. కాబట్టి స్కూల్ ఫీజు, అలాగే పిల్లలకు యూనిఫామ్, బుక్స్ కొనడానికి వీటన్నిటికీ కూడా ప్రభుత్వం నుంచి కనుక ఈ సాయం వస్తే వారికి ఉపయోగపడుతుందన్నమాట. మరి ప్రభుత్వం అదే విధంగా ఆలోచించి నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని అయితే మనకు విడుదల చేస్తుంది 12వ తారీఖున. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి తల్లి కూడా 6 రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలని చెప్పి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. ముఖ్యంగా ఈ talliki vandanam పథకానికి సంబంధించి మీకు డబ్బులు అకౌంట్లోకి రావాలంటే మీ పిల్లలు 75% హాజరు కలిగి ఉండాలి, ముందుగానే చెప్పాము. మరి మనకు ఖచ్చితంగా ప్రతి విద్యార్థికి కూడా స్టడీ సర్టిఫికేట్ ఉండాలి. అలాగే ప్రతి తల్లి కూడా రేషన్ కార్డు కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పిల్లల పేర్లు తప్పకుండా ఉండాలి. ఇక దీంతో పాటుగా మనకు ప్రతి విద్యార్థికి కూడా స్టడీ సర్టిఫికెట్, ఆధార్ కార్డు, ప్రతి తల్లికి కూడా ration card, Aadhaar card, bank account, phone number ఇవి ఉంటే కనుక మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పడతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. రేషన్ కార్డు, మీకు మీ పిల్లలకు ఆధార్ కార్డులు, అలాగే మనకు స్టడీ సర్టిఫికెట్, మీ పిల్లలది చదువుతున్నట్లు స్టడీ సర్టిఫికెట్, దీంతో పాటుగా బ్యాంక్ అకౌంటు, ఫోన్ నెంబరు, ఈ 5 రకాల 6 రకాల ప్రూఫ్స్ కూడా మీకు ఉండాలన్నమాట. మరి ఇవి ఉంటేనే మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అకౌంట్లోకి వస్తాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఇప్పుడు మాకు ప్రూఫ్స్ ఏమీ అడగలేదు, మరి అర్హులను ఎలా గుర్తించాలని చెప్పి మీరు అనుకోవచ్చు. మరి అపార్ డేటా ఆధారంగా స్కూళ్ళలో ఆల్రెడీ స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లల జాబితా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం దగ్గర దాని ప్రకారం ఇక్కడ ఎంపిక చేస్తున్నారు లబ్ధిదారుల్ని. అంటే దాదాపు గత ఏడాది 80 లక్షల మంది పిల్లలు చదువుకున్నారని, ఇందులో 61 లక్షల మందికి మాత్రమే అర్హత ఉందని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి 61 లక్షల మందికి కూడా ఒక్కో పిల్లాడికి 15,000 రూపాయల చొప్పున మనకు ప్రభుత్వం యొక్క సాయాన్ని అందిస్తూ ఉంది. మరి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. అర్హుల జాబితా ఈరోజు కానీ రేపు కానీ విడుదలవుతుంది. మరి ఈరోజు సాయంత్రం లోగా మీకు ఎవరికైనా ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది లేకుండా ఉంటే వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసేయండి. మరి రేపటి నుంచి అర్హుల జాబితాలు అందుబాటులోకి వస్తే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తర్వాత మనం అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఏవైనా అభ్యంతరాలు ఉంటే కూడా చెప్పొచ్చు. మరి స్కూల్ తెరిచే రోజు అంటే ఈ నెల 12వ తారీఖున స్కూళ్ళు ఓపెన్ అవుతాయి. అప్పుడు మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా తల్లి ఖాతాలోకి జమ అవుతాయని చెప్తున్నారు. మరి ఎంతమంది పిల్లలున్నా కూడా ఇస్తారు. ఏ బ్యాంక్ అకౌంట్ కానీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా డబ్బులు వస్తాయి. ప్రభుత్వ స్కూల్ అయినా ఇస్తారు, ప్రైవేట్ స్కూల్ అయినా కూడా ఇస్తారు. కాబట్టి మీరు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదు. రెడీగా ఉండండి ఈ డబ్బులను తీసుకోవడానికి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా talliki vandanam నిన్న కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.